హలో ఎవ్రీవన్, ఇప్పుడు మనం ఒక లేఅవుట్ అయితే చూడబోతున్నాం. సో అది నేషనల్ హైవే నుంచి పెయ్యలపాలెం వెళ్ళే రూట్లో ఉండిద్ది. దాని పేరు కృష్ణ సాయి నగర్. ఇప్పుడు అక్కడ మన లేఅవుట్ ముందు రిలయన్స్ వాళ్ళు నాలుగు వందల ఎకరాల ఇండస్ట్రీ కడుతూ ఉన్నారు. సో ఆ ఇండస్ట్రీలో నాలుగు వేల మంది ఇంచుమించు వర్కర్స్ ఉంటారు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సో అదే రిలయన్స్ వాళ్ళు కొత్తగా కడుతున్న ఒక ఇండస్ట్రీ. నాలుగు వందల ఎకరాల్లో ఆ ఇండస్ట్రీ ఉంది. ఆ నాలుగు వందల ఎకరాల ఇండస్ట్రీ ఐదు వందల కోట్లతో కడుతూ ఉన్నారు. సో దానికి నాలుగు వేల మంది వరకు ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఇప్పుడు ఆ రిలయన్స్ ఇండస్ట్రీ ఆనుకొని, అంటే ఆ రిలయన్స్ ఇండస్ట్రీకి మనకి మధ్యలో ఒక రోడ్డు మాత్రమే ఉండిద్ది. ఇప్పుడు మనకి అక్కడ ఒక ఆర్చ్ కనపడుతుంది కదా, అది రిలయన్స్ ఇండస్ట్రీది ఒక పెద్ద ఆర్చ్. సో సో ఇప్పుడు మనం చూసేది లేఅవుట్ కృష్ణ సాయి నగర్. మనకు వచ్చేసి అది లో బడ్జెట్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే మన లేఅవుట్ నుంచి ఎయిర్పోర్ట్కి జస్ట్ టెన్ మినిట్స్ దూరం, రైల్వే స్టేషన్కి ఫిఫ్టీన్ మినిట్స్ దూరం. మన లేఅవుట్స్ బ్యాక్ సైడ్ తో మినీ ఇండస్ట్రియల్ హబ్ అయితే కడుతూ ఉన్నారు. ప్రజెంట్ దీంట్లో అయితే తక్కువ బడ్జెట్ ఉంది. మీరు గనక ఇప్పుడు ఇక్కడ ప్లాట్ తీసుకున్నారంటే ముందు ముందు చాలా హై రిటర్న్స్ అయితే వస్తాయి. ఇన్ కేస్ దాంట్లోనే మనం ఒక వంద అంకణాలు తీసుకొని అపార్ట్మెంట్ కట్టినా సరే మనకి ఇంచుమించు మంత్లీ రిలయన్స్ వాళ్ళకే రెంట్కి ఇస్తే నియర్లీ వన్ ల్యాక్ వచ్చి వరకు వచ్చింది. ఇదంతా ఇండస్ట్రియల్ సెజ్. ఇక్కడ అల్యూమినియం ఫ్యాక్టరీస్, కొంచెం ముందుకెళ్తే బిఎంఆర్ ఫ్యాక్టరీస్, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఫర్ మోర్ డీటెయిల్స్ కింద ఒక నెంబర్ పెడతాను, ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching this video.